హలో అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, మీ పర్సన్ మీతో ఎందుకు సడన్గా మాట్లాడడం మానేశారు, రీజన్ ఏంటి, మళ్ళీ తిరిగి కాంటాక్ట్ చేస్తారా లేదా అన్నది డీటెయిల్గా చూద్దామండి. అలాగే ఈ రీడింగ్ మీకు రెజొనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజొనేట్ అవ్వకపోతే మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు ఆర్ మెసేజ్ చేయొచ్చు, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో కూడా నెంబర్ డిస్ప్లే అవుతుంది. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికన్నా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, అవి హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. నేను ఆల్రెడీ కమ్యూనిటీ ట్యాబ్లో సక్సెస్ స్టోరీస్ అనేవి పోస్ట్ చేశాను, మీరు కావాలంటే వెళ్ళి చూడొచ్చు, అవి జెన్యూన్ అండి. సో ఈరోజు రీడింగ్ అనేది స్టార్ట్ చేసేద్దాం. ఓకే, అసలు మీ పర్సన్ సడన్గా మీతో ఎందుకు మాట్లాడడం మానేశారు, what is the reason? Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. And personal reading and remedies అనేవి ఛార్జబుల్ అండి, అమౌంట్ పే చేయాలి. ఓకే, సో మీ పర్సన్ సడన్గా మీతో ఎందుకు మాట్లాడడం మానేశారు, ఫస్ట్ రీజన్ చూద్దాం, దాని తర్వాత ఫీలింగ్స్, ఇంటెన్షన్స్ చూద్దాం. ఇక్కడ రీజన్ వచ్చేసి స్టెబిలిటీ ఇష్యూ అండి, మ్యారేజ్. ఒకవేళ మీరు రిలేషన్షిప్లో ఉన్నట్టయితే మీ పర్సన్ రైట్ now marriage గురించి క్లారిటీ లేదు. ఓకే, రిలేషన్షిప్ వరకు ఓకే, బట్ మ్యారేజ్ గురించి క్లారిటీ లేదు. అలాగే ఇక్కడ చాలా వరకు లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్నారు. సో అది చాలా ఇష్యూ అవుతుంది మీ ఇద్దరికి రిలేషన్షిప్లో గొడవలు ఎక్కువ పడడం వల్ల. సో మీ పర్సన్ ఏంటంటే okay, long distance relationship work out అవ్వట్లేదు, at the same time marriage గురించి క్లారిటీ అన్నది లేదు, ఎస్పెషల్లీ మీ పర్సన్ సైడ్ నుంచి. సో తన క్లారిటీ లేదు, సో అందుకే మీతో మాట్లాడడం అయితే మానేశారు. ఎందుకంటే నైట్ ఆఫ్ పెంటికల్స్ అనేది స్టెబిలిటీ అండ్ మ్యారేజ్కి సంబంధించిన కార్డు. బట్ మీతో మాట్లాడాలని ఉంది ఖచ్చితంగా, ఎందుకంటే సిక్స్ ఆఫ్ కప్స్ ఉంది. మీతో మాట్లాడడం అయితే మానేశారు కానీ బట్ తనకి చాలా చాలా కష్టంగా ఉంది ఇలా ఉండడం. సో ప్రజెంట్ ఏం ఆలోచిస్తున్నారు ఏంటి అన్నది కూడా చూద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ leo ఫైర్ సైన్ అయి ఉండొచ్చు. సో మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, And intentions and present energy, page of pentacles. See, communication కోసం వెయిట్ చేస్తున్నారు. సో మేము మీతో మాట్లాడడం అయితే ఆపేశారు, కానీ ఆ ఎనర్జీ నుంచి బయటికి రావడం చాలా చాలా కష్టంగా ఉంది. సో యా, ఇప్పుడు రైట్ నో మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారంటే తన కెరియర్ మీద ఫోకస్ చేయాలి లేదా తన వర్క్ మీద ఫోకస్ చేయాలి అని ఆలోచిస్తున్నారు. నైన్ ఆఫ్ పెంటికల్స్, మేబీ తనకి ఏమైనా ఇష్యూస్ ఉంటే ఫైనాన్షియల్గా దాని గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు. ఎస్, మీ గురించి ఆలోచిస్తున్నారు, మిస్ అవుతున్నారు. టెన్ ఆఫ్ వాండ్స్, ఎమోషనల్గా ఓవర్ బర్డెన్ కూడా ఫీల్ అవుతున్నారు. బట్ ఇది రైట్ టైం కాదు రిలేషన్షిప్ కంటిన్యూ చేయడానికి, మా ఇద్దరి మధ్య చాలా డిస్టర్బెన్సెస్ వచ్చేస్తున్నాయి, సో నేను కొంచెం గ్యాప్ ఇవ్వాలి అనే ఆలోచనలో అయితే మీ పర్సన్ ఉన్నారు. సో అందుకే సడన్గా మీతో మాట్లాడడం అయితే మా జరిగింది. ఎందుకంటే ఇక్కడ eight of cups intentions. So ఏంటంటే చూడండి, ఇక్కడ ఈ ఆఫర్స్ అన్నీ ఉన్నాయి దీనికి. ఇది ఏంటంటే మీది, మీరున్నారు ఇక్కడ అవైలబుల్గా ఈ ఆఫర్స్, బట్ తను కావాలని వెళ్ళిపోతున్నారు ఇక్కడ నుంచి మీ పర్సన్. అది కూడా హ్యాపీగా కాదు, సాడ్గానే. ఎందుకంటే చెప్పాను ఆల్రెడీ, స్టెబిలిటీ ఆర్ మ్యారేజ్. తను మీరు పెట్టినంత ఎఫర్ట్స్ తను పెట్టలేకపోతున్నారు. సో అందుకే తను ఈ రిలేషన్షిప్ నుంచి వెళ్ళిపోవాలని అనుకుంటున్నారు. లేదా మీరు నేను ఇంత చేస్తున్నాను రిలేషన్షిప్కి, నువ్వేం చేస్తున్నావు, నువ్వు అసలు ఎఫర్ట్స్ పెడుతున్నావా లేదా, నీ వైపు నుంచి నువ్వేం చేస్తున్నావు, సో ఇలాంటివన్నీ విని విని ఓకే నేనేమి చేయట్లేదు, సో ఈ రిలేషన్షిప్ నాకు వద్దు, సో ఈ రిలేషన్షిప్ నుంచి నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పి మీ పర్సన్ ఆలోచించుకొని మీతో మాట్లాడడం అయితే మానేశారు. బట్ ఇంకా ఎంత మాట్లాడడం మానేసినా గుర్తొస్తూ ఉన్నారు. టూ ఆఫ్ సోర్డ్స్, తను చేసింది కరెక్టా కాదా, తను తీసుకున్న డెసిషన్ కరెక్టా కాదా అని ఆలోచిస్తూ ఉన్నారు ఇక్కడ two of swords energy. And under the deck four of cups, so missing energy. చూడండి, ఖచ్చితంగా మిస్ అవుతున్నారు. ఇప్పుడు దేనికోసం అయితే మిమ్మల్ని దూరం పెట్టారో దాని మీద కూడా కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నారు, లైక్ తన వర్క్ మీద కానీ కెరియర్ మీద కానీ. సో మాట్లాడడం మానేయడం అయితే ఈజీగా మానేశారు, కానీ సో మర్చిపోవడం అనేది తనకి చాలా చాలా కష్టంగా ఉంది. సో ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus, earth sign అయి ఉండొచ్చు. చాలా చాలా ఎర్త్ ఎనర్జీ ఉంది. అలాగే Aries, Leo, Sagittarius fire sign అయి ఉండొచ్చు. మీరు ఎలా ఫీల్ అవుతున్నారో కూడా చూద్దాం.
సో మీరు మీ పర్సన్ సడన్గా మీతో మాట్లాడడం మానేసిన తర్వాత మీరు చాలా భయ భయపడ్డారు. అట్ the same time బాధపడ్డారు కూడా. ఎందుకంటే టవర్, మళ్ళీ తిరిగి కాల్ చేస్తారా లేదా అనే భయం మీకు ఉంది. సో ఆ మీరు ఆ రిలేషన్షిప్ని చాలా సీరియస్గా తీసుకున్నారు. సో దాని నుంచి ఎలా బయటపడాలి ఏంటి, సో ఇలాంటి భయాలన్నీ మీకు ఉన్నాయి. అట్ the same time మీరు టవర్ అంటే బాగానే ఉంది అనుకునేటప్పటికి తను సడన్గా మాట్లాడడం మానేసేసరికి మీకు ఇది ఒక టవర్ మూమెంట్లా ఉందనమాట. సో నెక్స్ట్ ఏం చేయాలి ఏంటి అన్నది కూడా మీకు క్లారిటీ లేదు. సో మీకు తనంటే ప్యాషన్ ఉంది, అట్రాక్షన్ ఉంది because knight of wands. But మీరేం ఆలోచిస్తున్నారంటే తను ఎప్పుడూ అంతే, నా లైఫ్లో ఎప్పుడూ కాన్స్టెంట్గా లేరు, రావడం వెళ్ళిపోవడం రావడం వెళ్ళిపోవడం ఇలాగే చేశారు. సో ఎప్పుడు నన్ను వెయిటింగ్ గేమ్లోనే ఉంచారు ఇక్కడ సెవెన్ ఆఫ్ పెంటికల్స్. సో మీ మిమ్మల్ని ఎప్పుడు వెయిట్ చేస్తూనే ఉంచడం అనమాట. తనకి నచ్చినప్పుడు మాట్లాడడం, నచ్చినప్పుడు బ్లాక్ లిస్ట్లో పెట్టడం, లేదా మీ కాల్స్ లిఫ్ట్ చేయకపోవడం, మీరు వెయిట్ చేస్తూ ఉండడం తన కాల్ గురించి. సో ఎస్, మీరు ఇవన్నీ ఆలోచించడం అయితే స్టార్ట్ చేశారు ఇప్పుడు. And two of pentacles juggle అవుతున్నారు. So one time positive, one time నెగిటివ్గా ఆలోచిస్తూ మీ పర్సన్ గురించి జగుల్ అవుతున్నారు. అండ్ ఫైవ్ ఆఫ్ కప్స్ చూడండి, సెవెన్ ఆఫ్ సోర్స్. సో తను మిమ్మల్ని తను మిమ్మల్ని మోసం చేశారనే ఫీలింగ్ అయితే మీకు ఉంది ఇక్కడ సెవెన్ ఆఫ్ సోర్స్. తను ఏం ఆలోచించి మాట్లాడడం మానేసినా ఇది చేయడం కరెక్ట్ కాదు, అలా మధ్యలో వదిలేయడం కరెక్ట్ కాదు అనే ఆలోచన అయితే మీకు ఉంది ఫైవ్ ఆఫ్ కప్స్. సో మీరు చాలా చాలా పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉన్నారు. The tower and five of cups. మీరు జరిగిందే తలుచుకుంటూ బాధపడుతూ దాని గురించి ఆలోచిస్తున్నారు. సో తను ఫోర్ ఆఫ్ కప్స్, మీరు ఫైవ్ ఆఫ్ కప్స్, ఇద్దరు ఆల్మోస్ట్ సేమ్ ఎనర్జీలో ఉన్నారు. బట్ మీరు ఎమోషన్స్ని ఫీలింగ్స్ని బ్యాలెన్స్ చేయడానికి కూడా ట్రై చేస్తున్నారు మీ వంతు. బట్ మీరు ఎంతవరకు బ్యాలెన్స్ చేయగలరు అనేది మీ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces, కేన్సర్, స్కార్పియో అయి ఉండొచ్చు, or Gemini, Libra, Aquarius, air sign అయి ఉండొచ్చు. అసలు మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా చూద్దాం. చూసారా, యాక్షన్ తీసుకుంటారంటే ఇక్కడ తన యాక్షన్ తీసుకోకుండా కంట్రోల్ చేసుకుంటున్నారు. యాక్షన్ తీసుకోవాలని ఉంది బట్ బ్యాలెన్స్ చేసుకుంటున్నారు తన ఫీలింగ్స్ని, తన ఎమోషన్స్ని. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ sagittarius, ధనుసు రాశి అయి ఉండొచ్చు. సో తను రైట్ now తన ఫీలింగ్స్ని తన ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. బట్ మీరంటే ఇంకా ఇష్టం ఉంది క్వీన్ ఆఫ్ కప్స్. అగైన్ ఇక్కడ చూడండి, ఇక్కడ యాక్షన్ తీసుకోవట్లేదు అనడానికి again double confirmation, four of pentacles and hanged man. So తను స్టక్ అయి ఉన్నారు. తను ఆల్రెడీ మిమ్మల్ని మీతో మాట్లాడకుండా సడన్గా మానేశారు. ఇప్పుడు ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాలన్నా తనకి ధైర్యం సరిపోవట్లేదు. అట్ the same time తనకు ఒక క్లారిటీ లేదు. సో తనకి క్లారిటీ లేనిది యాక్షన్ తీసుకుని ఏంటి ప్రయోజనం అని ఆలోచిస్తున్నారు. ఇక్కడైతే నేను యాక్షన్ అయితే చూడట్లేదు రైట్ now.
రైట్ now అయితే మీ పర్సన్ సైడ్ నుంచి అయితే యాక్షన్ లేదండి. Because తను స్టక్ అయి ఉన్నారు అండ్ డెత్ కార్డ్ తన సైడ్ నుంచి ఇది ఎండింగ్ అని కూడా ఫీల్ అవుతున్నారు ఒక్కొక్కసారి. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ స్కోపియో వాటర్ సైన్ అయి ఉండొచ్చు. సో తన సైడ్ నుంచి మీరు కనుక యాక్షన్ ఎక్స్పెక్ట్ చేస్తే నో, నేనైతే యాక్షన్ చూడట్లేదు. సో మీరు ఏమైనా చేయాలనుకుంటున్నారా, యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా మీ సైడ్ నుంచి? King of Pentacles and Three of Pentacles and Six of Cups. Yes, మీలో కొంతమంది అయితే ఒక థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్ చేసి తనతో మాట్లాడాలి అని అయితే అనుకుంటున్నారు. లైక్ మీ కామన్ ఫ్రెండ్ అవ్వచ్చు, ఫ్యామిలీ మెంబర్ అవ్వచ్చు. ఖచ్చితంగా మీకు ఈ రిలేషన్షిప్ కావాలి, మళ్ళీ స్టెబిలిటీ కావాలి, బ్యాక్ టు నార్మల్ అవ్వాలి అని ఆలోచించుకుంటున్నారు. సో ఒక ఫ్రెండ్ ద్వారా కానీ ఎవరి ద్వారా కానీ కమ్యూనికేట్ చేయించాలి అని అనుకుంటున్నారు. మీరు డైరెక్ట్ యాక్షన్ తీసుకోకపోయినా మేబీ కొంతమంది తీసుకోవాలనుకున్నా కొంతమంది ఒక థర్డ్ పర్సన్ ద్వారా తను కమ్యూనికేట్ చేయాలి, మీ పర్సన్ కమ్యూనికేట్ చేయాలి అని అయితే మీరు అనుకుంటున్నారు. సో అసలు మీ రిలేషన్షిప్ నియర్ ఫ్యూచర్ అవుట్కమ్ ఏంటి చూద్దాం. Two of Wands, Nine of Swords and Four of Swords. చూడండి, ఇక్కడ యాక్షన్ తీసుకోలేకపోవడం వల్ల ఇక్కడ గ్రోత్ అన్నది లేదు. ఖచ్చితంగా సెపరేషన్ అన్నది ఇంకొంచెం కాలం కొనసాగుతుంది. ఎందుకంటే టూ ఫోర్ ఆఫ్ సోర్స్ ఉంది ఇక్కడ అండ్ ఓవర్ థింకింగ్. మీరిద్దరు డెసిషన్ తీసుకోలేకపోవడం వల్ల ఈ రిలేషన్షిప్ అనేది స్టక్ అయిపోతుంది. At the same time past గురించి ఆలోచిస్తూ నువ్వు ఇలా చేసావు, నువ్వు ఇలా చేసావు, నీదే మిస్టేక్, లేదు నాది మిస్టేక్, ఇలా మీరిద్దరు ఫైటింగ్ చేసుకుంటూ మళ్ళీ అగైన్ సెపరేషన్ లాగే కనిపిస్తుంది. ఇక్కడ మీరు యాక్షన్ తీసుకున్నా అది ఏంటంటే leads to separation again. And Five of Cups, so painful energy, ఇద్దరు మిస్ అవుతూ ఆలోచించుకోవడం. సో ఒకసారి క్లారిఫై చేద్దాం అవుట్కమ్. Self defence. So ఒకరి మీద ఒకరు స్పై చేసుకోవడం ఆన్లైన్లో, నాది తప్పు అంటే నాది తప్పు అని ఎవరి గురించి వాళ్ళు స్టాండ్ తీసుకోవడం. బట్ అగైన్ ఇక్కడ మీ ఇద్దరికి కావాల్సింది ఒకటే, బట్ ఇక్కడ ఈగో క్లాషెస్ వల్ల ఎక్కువగా ఫైటింగ్స్ జరుగుతున్నాయి. నువ్వు తగ్గకపోతే నేను ఎందుకు తగ్గాలి అన్నట్టు. సో రైట్ now అయితే రీకన్సిలేషన్ ఛాన్సెస్ అయితే తక్కువ, ఎందుకంటే చాలా ఆర్గ్యుమెంట్స్ అయితే కనిపిస్తున్నాయి నాకు. రీకన్సిలేషన్ ఛాన్సెస్ అయితే చాలా తక్కువ కనిపిస్తున్నాయి. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Aries, Leo, Sagittarius fire sign అయి ఉండొచ్చు. అండ్ ఇక్కడ కొంతమందికి ఫ్యామిలీ ఇష్యూస్ కూడా ఉండుండొచ్చు. సో మీరు ఇప్పుడు సెపరేషన్లో ఉండడానికి one of the reason families కూడా అయి ఉండొచ్చు. సో యూనివర్స్ ఓవరాల్గా మీకు ఎలాంటి మెసేజెస్ ఇస్తుంది చూద్దాం.
The moon, five of cups and queen of swords and ten of pentacle. So ఎవరైతే మీ పర్సన్ తలుచుకుంటూ బాధపడుతూ మీ టైం అంతా వేస్ట్ చేస్తున్నారు, ఇక్కడ మెసేజ్ ఏంటంటే ఫస్ట్ మీరు ఈ ఎనర్జీ నుంచి బయటికి రావాలి. సో మీరు ఒకవేళ ఈ ఎనర్జీలో ఉన్నట్టయితే ఫస్ట్ దీని నుంచి బయటికి రావాలి. మీ ఇంట్యూషన్ని, మీ మీ ఇన్నర్ వాయిస్ని వినండి. ఓకే, మీ లోపల మీకు ఒకటి చెప్తూ ఉంటుంది మీ ఇంట్యూషన్, అది ఏం చెప్తుందో అన్నది వినండి, దాన్ని బట్టి డెసిషన్ తీసుకోండి. And the moon, trust your intuition, ఇదే నేను చెప్పింది. అండ్ మీరు కనుక ఓవర్ థింకింగ్ చేస్తున్నా, ఒక ఇల్యూషన్ క్రియేట్ చేసుకుని అదే కరెక్ట్ అనుకుని అదే భావనలో ఉంటున్నా వద్దు. మీరు ఫస్ట్ రియాలిటీని చూడడానికి ట్రై చేయండి. మీరు ఏది ఊహించుకోవద్దు, ఏది రియాలిటీ దాన్ని యాక్సెప్ట్ చేయడం నేర్చుకోండి. And queen of swords, so మీరు మీ పవర్ని బ్యాక్ తీసుకోవాలి. అట్ the same time మీరు ఈ ఎనర్జీ నుంచి ఈ ఎనర్జీకి షిఫ్ట్ అవ్వాలి. చూడండి, ఇక్కడ ఈ పర్సన్ ఏడుస్తూ ఉన్నారు, ఈ పర్సన్ స్ట్రాంగ్గా ఉన్నారు. సో మీరు ఈ పర్సన్లా ఉండాలి, not like this. You have to be like this. And మీ వరకు ఎవరైనా రావాలంటే కొంచెం బౌండరీస్ అండ్ మెయింటైన్ చేయడం చేయాలి. అలాగే అందరి గురించి వినాలి, బట్ ఎవరు నిజం చెప్తున్నారు ఎవరు అబద్ధం చెప్తున్నారు అని గుర్తించే నాలెడ్జ్ మన దగ్గర ఉండాలి. సో ప్రతి ఒక్కరిని గుడ్డిగా నమ్మకండి. సో ఫస్ట్ మీ ఫ్యామిలీ సపోర్ట్ తీసుకోండి. ఇక్కడ మీరు చాలా స్టక్ ఎనర్జీలో ఉన్నారు, మీరు ఈ ఎనర్జీ నుంచి బయటికి రావాలి. అదే five of cups. Family support తీసుకోండి. ఓకే, మీకు ఏమైనా సపోర్ట్ కావాలనుకుంటే లేదా బెస్ట్ ఫ్రెండ్ సపోర్ట్ అయినా తీసుకోవచ్చు. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. స్క్రీన్ స్టార్టింగ్లో కూడా నెంబర్ డిస్ప్లే అవుతుంది. రీడింగ్స్ అనేవి చార్జబుల్ అమౌంట్ పే చేయాలి. అలాగే manifestation, reunion remedies hundred percent work అవుతాయి. ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much. Please do share, like and subscribe. Thank you అండి.